జై తెలంగాణ. అందరికీ నమస్కారం. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా ఇవాళ సూర్యాపేట జిల్లాకు రావడం జరిగింది. మరి సూర్యాపేట జిల్లా ముందు నుండి కూడా సాయుధ పోరాటానికి పెట్టింది పేరుగా, విప్లవోద్యమాలకు పెట్టింది పేరుగా, ప్రజలను జాగృతం చేసేటటువంటి జిల్లాగా సూర్యాపేట జిల్లాను మేమందరం కూడా తలుచుకుంటూ ఉంటాం. మరి అనేక మంది అమరవీరులు ఇప్పుడే కాదు, సాయుధ రైతాంగ పోరాటం నుంచి ఉన్నటువంటి వాళ్ళు, బండెనక బండి గట్టి అనేటటువంటి పాటతోని విప్లవోద్యమాన్ని రగిలించినటువంటి బండి యాదగిరి గారు అందరూ కూడా ఇదే ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు. ఆ మహనీయులను అందరినీ తలుచుకుంటూ మరి సూర్యాపేట జిల్లాలో జరగాల్సినటువంటి అభివృద్ధి ఎక్కడ ఆగింది, ఎలా ముందుకెళ్ళొచ్చు, దాంట్లో మాలాంటి సంస్థలు మాలాంటి వ్యక్తులు ఎటువంటి పాత్ర పోషించవచ్చు అనేటటువంటి అంశం మీద ఈ జిల్లా పర్యటన చేస్తూ ఉన్నాం. జాగృతి జనంబాట కార్యక్రమంలో ప్రధానంగా నీటి వనరులు, స్కూళ్ళు, అదేవిధంగా హాస్పిటల్స్ మీద మేజర్గా ఫోకస్ పెట్టడం జరిగింది. ఇవాళ సూర్యాపేట జిల్లాకి ఎంటర్ అవ్వగానే మరి అరవపల్లి మండలం నుంచి ఎంటర్ అయినాం. అక్కడ కేజీబీవీ స్కూల్ చూసినాం. మరి అది ఎప్పుడు వాన వస్తే, పదేళ్ళ నుంచి స్కూల్ కడితే ఎప్పుడు వాన వస్తే ప్రతి వానాకాలం కూడా నిండా స్కూల్ మునిగిపోవడం, పిల్లలందరినీ ఫస్ట్ ఫ్లోర్కి పంపించడం, అదేవిధంగా వాన లేని టైంలో కూడా చుట్టూ చెరువు మధ్యలో కట్టారు కాబట్టి నీరు నిలిచి ఉండడం, దోమలు, రకరకాల ఇన్ఫెక్షన్లు, పిల్లలు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని కూడా అక్కడ చూడడం జరిగింది. మొన్న ఈ మధ్య వచ్చినటువంటి తుఫాన్లో స్కూల్ మునిగిపోతే జిల్లా కలెక్టర్ గారు వచ్చి కూడా చూసి వెళ్ళారంట. కానీ ఇంతవరకు మరి ఏం చర్యలు చేపట్టారో తెలియదు. నేను కూడా పర్సనల్గా జిల్లా కలెక్టర్ గారు కూడా మాట్లాడతాను, ఏం చర్యలు చేపట్టారో ఏందన్న విషయాన్ని కూడా పరిశీలన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ తర్వాత రుద్రమ చెరువుకు వచ్చినాం, మధ్యలో ఎస్ఆర్ఎస్పి కాలువలు పరిశీలనలు చేసుకుంటూ వచ్చినాం. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క కాలువ కూడా లైనింగ్ లేకుండా కంప చెట్లు పెరిగి చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. మరి ఓఎండ్ఎం అని ఒక సపరేట్ డిపార్ట్మెంటే ఉంటుంది ఇరిగేషన్లో, కానీ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అనే ఆ డిపార్ట్మెంట్కి నిధులు ఎన్నడూ పదేళ్ళు బీఆర్ఎస్లో అయినా రెండేళ్ళు కాంగ్రెస్లో అయినా ఎన్నడూ నిధులు ఇవ్వలేదు. కాబట్టి ఏ ఒక్క కాలువ కూడా సరిగ్గా ఉన్నటువంటి పరిస్థితి లేదు. మేము చూసినటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే ఇక్కడ సూర్యాపేట ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటటువంటి సెవెంటీ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ని మేము చూడడం జరిగింది. అది చాలా డెబ్బై కిలోమీటర్లు పోయేటటువంటి కాలువ, దాదాపు కోదాడ వరకు నీళ్లు తీసుకెళ్లే కాలువ. ఆ కాలువ కూడా ఏమాత్రం కూడా మెయింటెనెన్స్ లేకపోవడం నిజంగా దారుణం. ఆ తర్వాత మేము రుద్రమ చెరువు దగ్గరకు వచ్చినాం. యాజ్ it ఈస్గా న్యాచురల్గా ఏడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువు ఇప్పటికీ ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ ఈ చెరువుకి గోదావరి నీళ్లు రావాల్సినటువంటి అవసరం ఉంది. కిలోమీటర్న్నర డిస్ట్రిబ్యూటరీ కాలువ తవ్వకుండా ఉండడం వల్ల ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి గోదావరి నీళ్లు రావడం లేదు. పైగా ఈ చెరువుని ఫైవ్ టీఎంసీ పెద్ద రిజర్వాయర్గా చేస్తామని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న పెద్ద నాయకులు రెండు ఎలక్షన్లలో కూడా ప్రామిస్ చేసి చేయకుండా వదిలేశారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మరి దీన్ని లక్నవరం చేస్తాము, టూరిస్ట్ స్పాట్ చేస్తామని చెప్పి చెప్తున్నారట. వాళ్ళు కూడా అనడమే తప్పితే ఒక ఫైల్ కూడా ముందుకు కదలనటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా నల్గొండలో ఏదైతే ఎస్ఆర్ఎస్పి పైన ఎస్ఆర్ఎస్పి